హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మనం బండి పూజ చేయించడానికైతే ఇవాళ ఆదోనికి అయితే వచ్చేసాం. బండికి సంబంధించిన పూజ కాయలు, పూలు అన్నీ తీసుకునే దానికి ఆదోని మార్కెట్లోకి అయితే వచ్చామన్నమాట. అలాగే తిక్కలక్ష్మమ్మవారి గుడి ఇక్కడ దగ్గరే కాబట్టి అమ్మవారిని ముందుగా దర్శించుకుందామని చెప్పేసి మనం గుడికి అయితే వచ్చేసాం. మనకి అమ్మవారిని అయితే చూడండి, మీరు కూడా అక్కడ అమ్మవారిని చూడండి. అమ్మవారిని అయితే సూపర్గా దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఇంకా మిగతా సామాన్లు బండికి సంబంధించి తీసుకొని మనం బండి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి బండికి సంబంధించిన పూజ సామాన్లన్నీ తీసుకొని బండి దగ్గరికి అయితే వచ్చేసాం. బండి మనం ఇక్కడే పార్కింగ్లో అయితే పెట్టేసుకున్నాం చూడండి. మన బండి వచ్చేసి ఇక్కడైతే ఉంది. ఇక్కడ చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది అనమాట. ఎప్పుడు వచ్చినా మన బండ్లు ఇక్కడే పెట్టేసుకునేది ఎక్కువ. ఇంకా ఇక్కడ నుంచే మనం గుడికి అయితే వెళ్దాం. జర్నీ స్టార్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోదాం. మూవ్ అయింది మనం. మొత్తానికి బండి అయితే బయట అయితే తీసేసుకున్నాం అనమాట. మన పూజ అయితే చేసుకోవాలనుకున్నాం కానీ చాలా లేట్ అయితే అయిపోయింది అనమాట. కొద్దిగా వేరే పనులు ఉండి కొద్దిగా లేట్ అయితే అయిపోయింది. మనం ముందు ఇంకా ముందు వెళ్తే ఇంకొక ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వెళ్తే మనకి అమ్మవారి గుడి వస్తుంది. అక్కడ పూజ అయితే చేయించేసుకుందాం. రోడ్డు పక్కన లెఫ్ట్ సైడ్లో మారమ్మవ్వ గుడి. చాలా మంది ఇక్కడే పూజలు అయితే చేపిస్తుంటారు అనమాట. మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ
ఆదోని నుండి రాయచూరుకి వెళ్ళే దారిలో రోడ్డు పక్కన లెఫ్ట్ సైడు శ్రీ శ్రీ బాట మారమ్మవ్వ దేవాలయం అనమాట. చాలా మంది ఇక్కడ దేవర్లు కూడా చేస్తూ ఉంటారు. అలాగే మన లారీలు కానీ, చిన్న చిన్న వెహికల్ కానీ, జీపులు, బులెరాలు, చాలా బండ్లు ఇక్కడ ఆగి అమావాస్య అమావాస్యకి ఇక్కడ పూజలు చేసుకొని ఇక్కడ నుంచి బండ్లు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇవాళ వచ్చేసి అమావాస్య కాదు కాబట్టి బండ్లు ఏవైతే లేదు, మన బండి పూజ చేయించుకోవాలని చెప్పేసి మన బండి ఒక్కటే ఉంది. చాలా ఫ్రీగా ఈజీగా బండి పూజ అయితే జరుపుకుంటున్నాం.
ఓం నమః శివాయ. మొత్తానికి వచ్చేసి పూజ అంతా మన ఆదోని బాటమారమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుండి మనం ఉరుకుందీరన్న స్వామి టెంపుల్ వచ్చేసి 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మన ఇంటి దేవుడు ఉరుకుందీరన్న కాబట్టి అక్కడ కూడా మనం పూజ చేసుకుని మన ఊరికి సొంత ఊరు కోసిగి కాబట్టి కోసిగి అయితే తీసుకుని వెళ్దాం. ఇంకా అక్కడ ఎల్లమ్మ గుడి అవుతుంది, మళ్ళీ అక్కడ కూడా పూజ అయితే చేసుకోవాలి. మనం ఇక్కడి నుంచి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇక్కడి నుంచి అయితే బయలుదేరేద్దాం ఫ్రెండ్స్. మొత్తానికి పూజ అంటే ఇలా అయిపోయింది అనమాట.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామ.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మొత్తానికి మన బండి బాటమారమ్మ గుడి ఆదోనిలోన, అలాగే మన ఇంటి దేవుడు ఉరుకుందీరన్న స్వామి, అన్ని దేవుళ్ళన్నీ మనం పూజలన్నీ కంప్లీట్ అయితే చేయడం అనేది జరిగిపోయింది అనమాట. అలాగే ఈ రోజు వచ్చేసి మనం ధాన్యం లోడ్ అయితే పెట్టేసుకున్నాం. మనం బండి నెంబర్ కూడా వచ్చేసింది. బండి నెంబర్ వచ్చేసి AP 39 WB 4077 బండి నెంబర్ అయితే వచ్చేసింది. కాకపోతే మనకి బండి నెంబర్ ప్లేట్లు గవర్నమెంట్ ప్లేట్లు అయితే వచ్చేస్తాయి కదా, ఆ ప్లేట్లు అయితే మనం బండికి అయితే ఇది చేసుకోవాలి కూడా. ప్రస్తుతానికి మనకి ఆ ప్లేట్ వచ్చేదానికి టైం అయితే పట్టేస్తుంది. మనం బండి నెంబర్ స్టిక్కరింగ్తో అయితే ఇప్పించేద్దాం ప్లేట్ వచ్చే వరకు. అలాగే మనం ఈ మంత్రాలయం చుట్టుపక్కల నుండి ధాన్యం లోడు మండపేటకి అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ నుంచి మనం మాధవరం వచ్చేసి ఇక్కడ 18 కిలోమీటర్లు అట్లా వచ్చేస్తుంది అనమాట. మనం ధాన్యం లోడ్కి అయితే ముందు ముందు స్టార్టింగ్ లోడ్ కాబట్టి మనం తినే వస్తువే ఏదైనా ఎత్తుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి అన్నారు చాలా మంది. అందుకే ధాన్యం లోడ్ అయితే పెట్టేసుకున్నాం. అలాగే మన పేపర్లు వచ్చేసి సాయంత్రానికి, ఇవాళ సాయంత్రానికి మొత్తం పేపర్ అయితే వచ్చేస్తుంది. ఒక ఆల్ ఇండియా పర్మిట్ వచ్చేసి 3 రోజులు 4 రోజులు టైం అయితే పట్టేస్తుంది అంట. ఆంధ్ర పర్మిట్ వచ్చింటది కాబట్టి మనం ఆంధ్రాలో ఎక్కడైనా తిరగవచ్చు, ఏ ఇబ్బంది అయితే లేదు. అందుకే మనం ఆంధ్రాలోన మండపేటకి ధాన్యం లోడ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ నుంచి మనం మంత్రాలయంకి అయితే ఆ దగ్గరలో వెళ్ళి అక్కడ ధాన్యం లోడ్ ఎలా చేస్తారంటే అనేది అక్కడికి వెళ్ళి మళ్ళీ మీకు వీడియో రూపంలో చూపించడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఊరైతే దాటేసాం చూడండి. ఇంకా మనం అక్కడ లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మాధవరం వచ్చేసి ఇదే. ఇది మనం రాయచూరుకి వెళ్ళే దారిలో మాధవరం అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కనిపించేది అయితే మాధవరం. మనకి ఇక్కడి నుంచి వచ్చేసి కర్ణాటక బార్డర్ దగ్గర అనమాట. మనం డీజిల్ అయితే కర్ణాటకలో తక్కువ ఉంటుంది కాబట్టి డీజిల్ అయితే మనం ఫుల్ చేయించుకుందాం. మన బండి ఇంకా డీజిల్ ఎంత పడుతుంది అంటే తెలియదు కదా. మనం లోడ్ ఎత్తుకున్నప్పుడు మైలేజ్ అవన్నీ చెక్ చేసుకోవాలి. మనం ట్యాంక్లో డీజిల్ చాలా తక్కువ పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే మనం ఇక్కడే ఒక 4 కిలోమీటర్లు వెళ్తే కర్ణాటక బార్డర్.
ఇక్కడ వచ్చేసి మంత్రాలయం పోతుంది అన్నమాట. ఈ రైట్ సైడ్ రోడ్ లో ఇది మంత్రాలయం, అది వచ్చేసి ఐటీఎస్ ఫ్యాక్టరీ, ఇది రాయచూరు వెళ్తుంది సీదా. మనం లోడింగ్ పాయింట్ దగ్గర నుండి మనకి కర్ణాటక బార్డర్ వచ్చేసి 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆ ఊరు పేరు వచ్చేసి గిల్కేసూరు క్యాంప్ అని అయితే అంటారు. ఈ బార్డర్లో ఇంతకు ముందు కూడా మన పాత బండికి చాలాసార్లు ఇక్కడే డీజిల్ అయితే ఫుల్ చేసుకొని మనం ఆంధ్రలోకి ఎంటర్ అయ్యే వాళ్ళం అనమాట. ఇప్పుడు మనకి ఆంధ్రాలోనే లోడింగ్ కాబట్టి, కర్ణాటకలో దగ్గర కాబట్టి డీజిల్ కూడా రేటు తక్కువ ఉంటుందని చెప్పి మనం భారత్ బంక్లో డీజిల్ అయితే ఫుల్ చేయించుకునే దానికైతే వచ్చేసాం. డీజిల్ వచ్చేసి మనకి ఎంత పట్టిందో చూద్దాం. అది కూడా మన ట్యాంక్ వచ్చేసి 370 లీటర్ల ట్యాంకు. ఆల్రెడీ మన ట్యాంక్లో డీజిల్ అయితే ఉంది. డీజిల్ వచ్చేసి ఇప్పుడు మనకి ఫుల్ అయితే అయిపోయిన తర్వాత మనకి అమౌంట్ వచ్చేసి చూడొచ్చు, 27,150 రూపాయలు అయితే అయింది. మనకి 304 లీటర్లు 45 పాయింట్లు. డీజిల్ రేట్ వచ్చేసి 89.18 పాయింట్లు అయితే ఉందన్నమాట. కర్ణాటకలో రేట్ వచ్చేసి ఇదే. ఇంకా మనం ఇక్కడ నుంచి ఇంకా లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫుల్ ట్యాంక్ డీజిల్ ఉంది, ఫాస్టాగ్ కూడా డబ్బులు అయితే పెట్టేసుకున్నాం. ముందుగా మనం పార్టీకి ఫోన్ చేసిన తర్వాత రైస్ మిల్ అడ్రస్ అయితే చెప్పాడు మాధవరంలో. ముందుగా మనం ఖాళీ సంచులు ఏవైతే ఉన్నాయో బండిలో ఖాళీ సంచులు అయితే అన్ని గట్టాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మరి లోడింగ్కి ఎక్కడ పిలుచుకెళ్తారో ఏంటనేది మనకైతే తెలీదు. మొత్తానికైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఖాళీ సంచులు అయితే వేస్తూ ఉన్నారు. అన్న లోడింగ్కి ఆడికి పోవాలన్నా? యా అన్న వేరే వాళ్ళు వస్తారా? లోడింగ్ వీళ్ళైతే కాదు, అమాలీలు వేరే వాళ్ళు అయితే వచ్చేస్తారంట. ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక 5 కిలోమీటర్లు వెళ్తే నానాపురం అని అయితే వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అమాలీలు అంతా అక్కడే ఉంటారంట. పార్టీకి ఫోన్ చేసి అడగడం అయితే జరిగింది. బండి తీసుకుని నానాపురంకి అయితే వచ్చేయమని అయితే చెప్పారు. మనం బండి తీసుకొని ఇక్కడ నుండి నానాపురంకి అయితే బయలుదేరి వెళ్ళిపోదాం. మనం నానాపురంకి వెళ్ళే దారిలో వచ్చేసి మొత్తం చూడొచ్చు, రైట్ సైడ్ అంతా పొలాల్లో వచ్చేసి మొత్తం వరి పంట అప్పుడే అయిపోయింది అనమాట, కోసేశారు. మామూలుగా అంతకుముందే ఒక నెల నెలన్నర అయితే అయిపోయిందంట సీజన్ స్టార్ట్ అయ్యి, చాలా వరకు అయితే కోసేశారు. ఎక్కువ శాతం మా మంత్రాలయం మాధవరం ఆ చుట్టుపక్కల తుంగభద్ర డ్యామ్, సారీ తుంగభద్ర నది దగ్గర కాబట్టి ఎక్కువ నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ వరి పంట ఎక్కువ వేస్తూ ఉంటారు. మనం ఇంకా లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే అక్కడ ఎలా ఉందంటే చూద్దాం. లోడింగ్ ఇంకా స్టార్ట్ చేయడానికి అయితే మన బండి వెనకాల రివర్స్ అయితే పెట్టిస్తూ ఉన్నారు అండి. వీళ్ళకి వెనకాల పలక ఉంది కాబట్టి ఆ పట్టా మీద పలక వేసేసుకుంటారు. ఇంకా ఆ పలక మీద ఎక్కి లోడ్ అయితే చేస్తూ ఉంటారు. మొత్తానికి సంచులు అయితే చూడండి ఇలా నింపి అయితే వేస్తూ ఉన్నారు. కాటా కూడా చూడొచ్చు, కాటా కూడా వేస్తూ ఉన్నారు. చూద్దాం అక్కడ కూడా ఎలా అంటే సంచి కూడా ఎలా కుడుతున్నారు చూడండి అన్న. మరి ఎన్ని కేజీలు ఉంది అంటే తెలియదు బస్తా వచ్చేసి. మొత్తానికి సంచులు అయితే అలా నింపి కాటా అలా వేస్తూ ఉన్నారు చూడండి.
ఎన్ని? 72 కేజీలేనా? 72 కేజీలు అయితే ఉంటుందంట మొత్తం బస్తా వచ్చేసి. ఈ కుప్ప మనకే, ఇంకా ఏ ఏ కుప్పలు వేస్తారో ఏంటో తెలీదు, చూద్దాం మరి. స్టార్టింగ్ వేసి అలా 72 కేజీలు బస్తా పెట్టేసుకుని ఇలా సైడ్ అయితే పెట్టేసుకున్నారు. ఇక నెమ్మదిగా మనకు కూడా మన బండిలో అయితే వేసేస్తారు. ఇంకా లోడ్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. స్టార్టింగ్ రైట్ సైడ్ బస్తాలు వేపించేసి ఇంకా లోడ్ అయితే స్టార్ట్ చేసేసారు. మన బాడీ వచ్చేసి చాలా వెడల్పు ఉంది కాబట్టి సంచులు కూడా చాలా నీట్గా అయితే పడతా ఉందన్నమాట. గుడ్లు బాడీ కాబట్టి, మామూలుగా వేరే క్యాబిన్లో గుడ్లు బాడీ కాకుండా అయితే చాలా టైట్గా అయితే పట్టేది అనమాట. లోడ్ వచ్చేసి చాలా ఫ్రీగా అయితే ఉంది. మొత్తం లోడ్ అయిన తర్వాత ఎలా అవుతుంది ఏంటో చూద్దాం అది కూడా. ఇలా తీసుకుని ఇలా వచ్చేస్తా ఉన్నారు వీళ్ళు. అక్కడి నుంచి ఇలా పలక చూడండి, పలక మీద ఇలా ఎక్కేసి ఇలా బస్తాలు అయితే లోడ్ చేసి వేస్తూ ఉంటారు. మొత్తం కుప్పలే చూడండి, వడ్లు కుప్పలు. ఇక్కడ ఎక్కువ వరి పంట ఎందుకు ఉంటుందంటే ఇక్కడ మాకు తుంగభద్ర నది వచ్చేసి చాలా దగ్గర కదా, నది నీళ్ళు వచ్చేసి బాగా ఎక్కువగా ఉంటాయి. అందుకే వరి పంట ఎక్కువ వేస్తూ ఉంటారు మా ఏరియా వచ్చేసి. మంత్రాలయము, అలాగే తుంగభద్ర, ఈ చుట్టుపక్కల పల్లెటూళ్ళు కానీ సైడ్ అంతా మొత్తం వరి పంటలు ఎక్కువ వేస్తూ ఉంటారు. అందుకే వరి పంట వచ్చినప్పుడు ఇంకా వడ్లు వచ్చేసాయి కాబట్టి ఇలా లోడింగ్ చేసి వాళ్ళకి ఎక్కడైతే డీలింగ్ ఉంటుందో అక్కడ పంపిస్తూ ఉంటారు. మనం వచ్చేసి మండపేటకి అయితే పెట్టేసుకున్నాం లోడు. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి 5:30 అయితే అవుతా ఉంది చూడండి. మొత్తానికి మన బండి వచ్చేసి లోడ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. కాకపోతే ముందు హైట్ అయితే వేసారనమాట, 42 నిట్ అయితే వేశారు. 42 నిట్ వేసిన తర్వాత వెనకాల డౌన్ అయితే చేశారనమాట. అందుకే మళ్ళీ నేను లెవెల్ అయితే చేయించుకుంటున్నాను. ఎందుకంటే ముందు హైట్ తీసుకుని మరి వెళ్ళామనుకో పట్టాలు కూడా సరిగ్గా పడవు, మళ్ళీ ముందు టైర్లకు బరువు ఎక్కువ అయిపోతుంది అనమాట. స్టీరింగ్ కటింగ్లు గిటింగ్లు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మొత్తం లెవెల్ అయితే చేయించాను. మొత్తం లెవెల్ అయితే అయిపోయింది చూడండి. ఇంకా పట్టాలే చేసుకుంటే పని అయితే అయిపోతుంది. బండికి వచ్చేసి లైట్ వెయిట్ పట్టా అయితే తీసేసుకున్నాను బట్టది. అలాగే రెగ్జిన్ తార్పాలు కూడా తీసుకున్నాను, ప్లాట్ఫామ్ తార్పాలు కూడా ఒకటి తీసుకున్నాను. లైట్ వెయిట్ తార్పాలు ఎందుకు తీసుకున్నానంటే క్లీనర్కి ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది అనమాట తాడ తార్పాలు మార్చుకునేటప్పటికి. అందుకే లైట్ వెయిట్ పట్టా తీసుకుంటే ఏ ఇబ్బందికరంగా ఉండదు, మనం క్లీనర్ లేకున్నప్పుడు సింగిల్ వెళ్ళినా కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి లైట్ వెయిట్ పట్టా అయితే తీసుకున్నాను. పట్టా వచ్చేసి సూపర్గా అయితే ఉంది. ఇక్కడి నుంచి మనం జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని వెళ్తా ఉన్నాం.
మంత్రాలయం నుండి ఎమ్మిగనూరుకి వెళ్ళే దారిలో టోల్గేట్ దగ్గర అయితే బండి సైడ్ ఆపేసుకుని గ్లాసులు అన్ని క్లీన్ అయితే చేసేసుకున్నాం. చాలా డస్ట్గా అయితే ఉందన్నమాట. అలాగే ఇవాళ నైట్ ఫుల్ జర్నీ అయితే చేద్దాం అనుకున్నాం. కాకపోతే మనకి బండికి సంబంధించిన ఆర్సీ అలాగే ఆంధ్ర పర్మనెంట్ అవన్నీ మనకి ఇంకా క్లియర్ అయితే కాలేదు. రేపు మార్నింగ్ క్లియర్ అయితే అవుతుందని అయితే చెప్పారు. రేపు మార్నింగ్ అంటే కూడా మధ్యాహ్నం వరకు అయితే ఉంటుంది. ఈలోగా మనం బండి ఇక్కడే పెట్టుకునే దానికి రాదు కాబట్టి మనం ఇక్కడ నుండి నైట్ జర్నీ ఎంతసేపు ఉన్నా మనకి సాఫీగా ఉంటుంది కాబట్టి ఆత్మకూరు దాకా వెళ్ళి ఆత్మకూరులో నైట్ ఆర్డర్ చేసేసుకుందాం. మార్నింగ్ అక్కడ పేపర్లు అన్నీ వచ్చాక జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. చూద్దాం మరి మనం అక్కడ దాకా అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసేసుకుని వెళ్దాం. ఏదో ఇవాళ ఫుల్ నైట్ చేసుకుని రేపు ఎంతసేపు ఉన్నా అన్లోడింగ్ పాయింట్కి వెళ్దామని అయితే అనుకున్నాం. కాకపోతే పేపర్ల వల్ల ఇలా ఆల్ట్ అవుతుంది అనుకోలేదు. ఓకే మామూలే, ఎందుకు నేను కూడా తొందర పడుతున్నానంటే ఇంకా నెల వస్తే ఈఎంఐ ఇంకా మనం డబ్బులు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. అందుకే కొద్దిగా తొందరపడి పేపర్లు రెడీ కాలేక ముందే లోడ్ అయితే పెట్టేసుకున్నాను. కానీ మళ్ళీ రేపు అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం friends. Hi, good morning friends. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మనము ఆత్మకూరులో అయితే ఉన్నాం. ఆత్మకూరు ఊరు దాటిన తర్వాత ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే బండి అయితే పెట్టేసుకున్నాం. మనకి ముందు నంబర్ ప్లేట్ అయితే చూస్తున్నారు కదా, ఎల్లో కలర్లో ఖాళీగా అయితే ఉంది. నంబర్ అయితే వచ్చింది కానీ మనం నంబర్ అయితే వేయించుకోలేదు. మనకి ఇక్కడే ఆత్మకూరులో రేడియం స్టిక్కర్ వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళతోటి మనం బండి నెంబర్ అంతా అక్కడ స్టిక్కరింగ్తో వేయించేద్దాం. అలాగే మధ్యాహ్నం లోపల మనకి ఏదైనా పేపర్లు అన్నీ మనకి రెడీ అయితే ఇంకా సరిపోయింది. మనం మళ్ళీ జర్నీ వచ్చేసి స్టార్ట్ చేయొచ్చు. లేకపోతే మనం నైట్ ఇక్కడ ఆత్మకూరులో ఆపేవాళ్ళం అయితే కాదనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి మనం మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసుకుని కంటిన్యూగా అయితే ఉండేది. మనకి బండి పేపర్లు ఇంకా క్లియర్ కాలేదు కాబట్టి అందుకే మనం బండి ఇక్కడ ఆత్మకూరులో నిలబెట్టడం అయితే జరిగింది. అలాగే మనము రేడియం స్టిక్కర్ మన నెంబర్ వేయించుకోవాలంటే ఇక్కడ ఆత్మకూరులో చాలా బండ్లు గీస్తూ ఉంటారు, వాళ్ళకి అన్నీ తెలుసు. అందుకే వాళ్ళు కరెక్ట్గా కట్ చేసి నెంబర్ వేస్తారని చెప్పి నేను బండి అయితే ఇక్కడే ఆపేసుకున్నాను నైట్. ఇక్కడ కూడా సైడ్ చూశారు కదా, బాడీకి లెఫ్ట్ సైడ్ ఎల్లో కలర్ ఉంది, అక్కడ కూడా రావాలనుకుంటా నంబరు. నంబర్ లేకపోతే ఎక్కడైనా టోల్ గేట్లో కానీ మళ్ళీ ఇంకొక చోట ఎక్కడైనా వెళ్ళినప్పుడు కానీ నంబరు మళ్ళీ నంబర్ ఏది అది అని పోలీసులు ఎక్కడ నిలబెట్టి మళ్ళీ సతాయిచ్చేది అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ ఆత్మకూరులో అయితే ఆపేసాను అనమాట. మొత్తం టైం వచ్చేసి కరెక్ట్గా 11 అయితే అవుతా ఉంది. ఇంకా మనకి స్టిక్కర్ అయినా మన బండికి నంబర్ తగిలించడానికి ఇంకా రాలేదు. అలాగే మన టిఎం రోడ్ లైన్స్ కంపెనీ బండి ఇంకొక బండి మండపేట నుండి కర్ణాటక లోడ్ తీసుకొని వస్తూ ఉంది. దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. బండి అయితే వచ్చేసింది. ఇది కూడా టిఎం రోడ్ లైన్స్ కంపెనీ బండే. మన బండిని చూసి ఇక్కడ ఆపేశారు. మనం ఎలాగో ఇక్కడ టీ తాగుదామన్నా ఏమన్నా కూడా ఇక్కడ ఎక్కడ హోటల్ గీటల్ అయితే ఏం లేదు. ఇక్కడ నుండి మనం మన అన్న బండి వచ్చింది కాబట్టి అన్న బండిలో మనం ఊర్లోకి అయితే వెళ్ళిపోయి అక్కడ టీ అది ఏమన్నా తాగొచ్చేసి మళ్ళీ బండి దగ్గరికి అయితే వచ్చేద్దాం. అందుకే లాక్లు వేసేసుకుని వెళ్ళిపోదాం. అన్న బండిలో అయితే ఎక్కేసాం ఇప్పుడే.
అన్న బండికి డ్రైవర్ వచ్చేసి అక్కడ కూర్చున్నాడు. అన్న పేరు వచ్చేసి అల్లిసా. అలాగే పక్కన ఇంకొక ఆయన కూడా డ్రైవరే, ఈయన కూడా ఓనర్ అనమాట, ఓనర్ కమ్ డ్రైవరు. అన్న పేరు వచ్చేసి దివాన్ భాయ్. వీళ్ళిద్దరు కలిసి డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇంకా వీళ్ళు కర్ణాటకలో గినిగేరికి అయితే లోడ్ అయితే ఎత్తుకొని వెళ్తూ ఉన్నారన్నమాట. మనం ఈ బండిలో ఊర్లోకి అయితే వెళ్ళిపోదాం. అక్కడ టీ తాగి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేద్దాం. అన్న వాళ్ళకి వచ్చేసి టైం లేదు, ఏమనుకోదు, నెక్స్ట్ టైం కలిసాం మళ్ళీ టీ తాదాం, ఏమనుకోదు వెళ్ళొస్తామని చెప్పి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. ఆల్రెడీ మనకు తెలిసిన వ్యక్తి ఫ్రెండ్ అయితే ఉన్నాడు ఆత్మకూరులో, ఆయనకి చెప్పాము. వినాయక రేడియం స్టిక్కర్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ కట్ చేస్తున్నాడు, ఎలా కట్ చేస్తున్నాడు ఏంటంటే ఒకసారి పలకరించి అయిందో లేదో ఒకసారి చూద్దాం. Vinayaka radium sticker computer cutting చూద్దాం. మన స్టిక్కర్ అయితే మందే కట్ చేస్తున్నాడు అనమాట అన్న వచ్చేసి. ఆల్రెడీ అంతా కట్ చేసి పెట్టేసాడు అన్న. అన్న వచ్చేసి వినాయక రేడియం స్టిక్కర్ అన్న వచ్చేసి ఇతనే. పేర్లు కానీ, స్టిక్కర్, ఫ్లవర్స్, హీరోల బొమ్మలు కానీ అన్ని ఆ షేప్లో మనకు ఎలా కావాలో అలా కట్ చేసి అయితే ఇచ్చేస్తాడు. ఇన్ని కలర్స్ అయితే ఉంటాయన్నమాట. లారీలు కూడా ఎక్కువ వేస్తుంటాడు అంట అన్న. మన నంబర్ వచ్చేసి చూడవచ్చు, AP 39 WB 4077. ఇదే మన బండి నెంబరు. ఇక్కడ నేను తీసుకుని మన బండి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.